బిర్సా ముండా ఆశయాలు తరతరాలకు మార్గదర్శకమని వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ తేజోవతి అన్నారు. భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా శనివారం మధ్యాహ్నం రేణిగుంట మండలంలోని వెదళ్ల చెరువు పంచాయతీ ఎస్టీ కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఆయన జయంతి వేడుకలను విద్యార్థుల నడుమ జరుపుకున్నారు. జన్ జాతీయ గౌరవ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. బిర్సా ముండా చిత్రపటానికి బీజేపీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. గిరిజన నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు భగవాన్ బిర్సా ముండా 150వ జయంతిని శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తేజోవతి మాట్లాడుతూ గిరిజనుల సమస్యల పరిష్కారానికి కృషి చేసిన నాయకుడని కొనియాడారు. బిర్సా ముండా ఆశయాలు తరతరాలకు మార్గదర్శకమని తెలిపారు. నవంబర్ 15న కేంద్ర ప్రభుత్వం జనజాతీయ గౌరవ్ దివాస్ను నిర్వహిస్తుందని తెలిపారు. భగవాన్ బిర్సా ముండా ఈ దేశ వాసులకు ధర్మం, స్వేచ్ఛల కోసం బలి అయ్యాడని, అప్పటికే ఆయన వయస్సు 25 ఏళ్లని తెలిపారు. అనంతరం విద్యార్థులకు బిస్కెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాతంత్ర్య సమరయోధుడు, భారతీయ గిరిజన చరిత్రలో గొప్ప ఉద్యమకారులైనటువంటి భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతిని పురస్కరించుకొని రేణిగుంట మండలం వెదళ్ల చెరువు గ్రామం ఎస్టీ కాలనీ నందు ప్రభుత్వ పాఠశాలలో గ్రామస్తులతో మరియు విద్యార్థిని విద్యార్థులతో, ఉపాధ్యాయులతో ఘనంగా జనజాతీయ గౌరవ దివస్ జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బిర్సా ముండా గారి పోరాట పటిమ, వారి త్యాగ నిరతి, వారి స్ఫూర్తి, వారు సూచించిన మార్గాలు ప్రజలకు, విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం నవంబర్ 15ని జనజాతీయ గౌరవ దివస్గా, అలాగే ఈ 150వ జయంతిని పురస్కరించుకొని ప్రధానమంత్రి గారు వారి పేరు మీద ఒక తపాలా మరియు తపాలా స్టాంపుని మరియు ఒక కాయిన్ని విడుదల చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.